ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారు? ఏంటి విశేషాలు? లైవ్‌ని లైక్ చేయండి. జడ మార్చాను కదా! డిఫరెంట్‌గా ఉన్నట్టున్నాను కొంచెం. నాకే నేను కొత్తగా ఉన్నాను. Sound, sound, sound. Fan sound భరించాల్సిందే. ఏంటి విశేషాలు? తిన్నారా? ఏం కూర? ఏమి కూర చెప్పండి. నేనైతే ఇవాళ తినలేదు. నాది క్యారెట్. క్యారెట్ తిన్నా. హాయ్! హలో! ఎవరు ఫస్ట్ వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఏంటి విశేషాలు? డేస్ ఏంటో అలా గడిచిపోతున్నాయి. వెళ్ళిపోతున్నాయి అంతే అలాగా. ఏం చేద్దామన్నా ఏమీ అవ్వట్లా. సౌండ్‌కి వెళ్ళిపోతారు నాకు తెలిసి అందరూ. తందానా తానా తందానా. హాయ్! హాయ్! హలో! ఎవరు మాట్లాడేది? చెప్ సౌండ్‌కి చలో చలో అంటున్నారా? ఫ్యాన్ సౌండ్ బయట. ఈ సౌండ్ ఏం చేయలేం. షార్ట్స్ పెడదామన్నా కూడా అవ్వట్లేదు. ఇంక రీల్సే చెయ్యాలి. అదే బెటర్. ఇన్‌స్టాగ్రామ్‌లో అయినా, ఎందులో అయినా రీల్స్ చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మనకు కుదరనప్పుడు చేయలేం. ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవ్వవు కదా! లైక్ చేయండి వచ్చిన వాళ్ళు. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి చూడండి. తందానా తానా తందానా. హాయ్! హాయ్! ఎవరు? Welcome to our channel. Like చేయండి వచ్చిన వాళ్ళు. అలాగే మెసేజ్ చేయండి. వస్తున్నా వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. సౌండ్ ఏంటమ్మా అంటున్నారా ఏంటి? తప్పదు. వేసవికాలం ఫ్యాన్ లేకపోతే ఉండలేము. చేయలేము. దీనికన్నా రీల్స్ బెటర్ ఏమో. ఓకే. బాయ్ బాయ్. ఇంక నేను చేయట్లా, రీల్స్ చేసుకోవడం బెటర్. ఎవరో వచ్చారు. ఎవరు? ఎవరు వచ్చారు? లైక్ చేయండి వీడియోని, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ట్వంటీ సిక్స్ క్యాలరీస్ కరిగించాను ఇవాళ, అంతే. ఏం కరిగించలా.
తందాన తందాన తందాన. Three forty three. Hi hi hi, welcome to our channel Panjasudha lifestyle vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏంటి విశేషాలు? Okay bye. ఎవరు మెసేజ్ చేయట్లేదు. Okay bye. Sound కూడా విపరీతంగా ఉంది కదా, మీరు కూడా అంత బేర్ చేయలేరు ఈ సౌండ్ని.